R K bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల ముప్పై ఐదు అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరవ స్థానంలో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా, ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు, చక్రాయపేట, సింగమలై మండలం, అనంతపురం జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆరవ స్థానంలోను, ఏడవ స్థానంలో ఎలం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, ప్రతాప్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత మూడు వేల మూడు వందల నలభై రెండు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి ఏడవ స్థానంలోను, ఎనిమిదవ స్థానంలో వల్లాల సుబ్రహ్మణ్యం యాదవ్ గారు, సుభాష్ని యాదవ్ గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, మార్కాపురం జిల్లా వారి జత మూడు వేల మూడు వందల ఇరవై మూడు అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ స్థానంలోను, తొమ్మిదవ స్థానంలో G M R Bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర వారి జత మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి అందరూ పదిహేను మంది రైతు సోదరులు వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి.
డాడీ డాడీ ఈ
వేదాశీష్ బ్రహ్మం గారు
ఏ ఎతుంది ఇది?
మీరున్నారా లేరా? వేదాశీష్ బ్రహ్మం గారు
ఆయ్ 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 ఆయ్. ఏంది? ఎందుకు వద్దు?
ఆ డాడీ కానొత్తు, నువ్వు కానీ అట్లా, నువ్వు కానీ అట్లా అంకుల్ గారు అంకుల్ గారు వస్తారు. నేనేదో కూర్చుంటా. అది కూడా తీడా డాడీ.
ఓఆర్పిఐ సీడ్స్ వారు ఎక్కడున్నా స్టేజ్ మీదకి రావాలండి. Distributor Priyanka seeds O R P I Bengaluru వారు మీరు వెంటనే స్టేజ్ దగ్గర రావాలి.
లా
కాస్త చెప్పు పెద్ద ఆయన.
అస్సాం.
కాదు, అటున్న ఎద్దులు, అటున్న ఎద్దులు వద్దు, అటే ఇటు వచ్చినప్పుడు ఇటు తప్పలు, అటు పోయినప్పుడు
తీసావమ్మా? తీసావా? అలాగే తీ, కూర్చో, తీ.
వద్దులే.
తిప్పు ఊరికే కూర్చోండి, కూర్చో అమ్మ. ఏమో వద్దులే, రేయ్ కూర్చో, ఆడు కూర్చో, మీద కూర్చో.
ఆహా, నేను ఎంచుకుంటా. ఆ ఎద్దు చూడు, రెక్కలు వేసుకున్నట్టు చూడు
రేపు లేదా స్కూల్?
ఉంది. గుమ్మ కూడా మధ్యాహ్నం నుంచి మధ్యాహ్నం నుంచి
డుమ్మా కొడతావా రేపు? పోవా? వాళ్ళు ఎట్లా పంపిస్తారు నేను ఇంటికి మధ్యాహ్నం?
మా నాన్న బ్లర్గానే వస్తుంది. ఎద్దు ఒక్క జతే బెదురుతుంది.
O R B I seeds international private limited Bengaluru వారు. ఎనిమిదో బహుమతి వాళ్ళది పదమూడు వేల రూపాయలు. డిస్ట్రిబ్యూటర్ ఆదురి నారెడ్డి, రెంటచింతల.
ఆరున్నర అంటే మా స్కూల్
మీ స్కూలేనా?
ఆరున్నర.
హలో.
హలో హలో
షేక్ బడే గారు పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో ఈ విభాగంలోనూ ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. మరలా రేపు ఉదయం ఎనిమిది గంటలకు రేపు నిర్వహించేటువంటి సబ్ జూనియర్స్ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయటం జరుగుతుంది. సబ్ జూనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
నో నో నో, పాటలు బంద్ చేయి, పాటలు బంద్ చేయి, పాటలు పెట్టొద్దు, దానికి స్ట్రైక్ పెడదు.
మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. షేక్ బడే గారు పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నువ్వు అర్జున్, నేను తప్పనిసరి. అర్జున్ రెండు రెక్కలు వేసుకుని ఎట్ట ఆయన ఎవరు? అర్జుడు అర్జుడు అర్జుడు
ఇప్పుడు వస్తుంది,
ఆ?
ఇప్పుడు వస్తుంది అది.
పుడిచిద్దా నా నేను పోతా.
షేక్ బడే గారు పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అది అయిపోయిన తర్వాత ఇంకా అది వస్తుంది.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
రేపు జరగబోయే సబ్ జూనియర్ విభాగంలో డిపాజిట్లు ఎనిమిదిన్నర కట్టించుకుంటామండి. తొమ్మిదింటికి లాటరీ తీయడం జరుగుద్ది, పదింటికి ప్రోగ్రాం స్టార్ట్ అవుద్ది.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. షేక్ బడే గారు పురుషోత్తపట్నం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఓ అది మాట వినట్లా. ఏంటన్నా మొత్తం ప్యాకింగ్ చేసుకుంటున్నాడు
ప్రైజ్
అన్నాయి.
ప్యాకింగ్ చేసుకుంటున్నాడా?
నువ్వు కూడా పైకి పెట్టుకో, మళ్ళీ పెట్టుకోవాల్సి వచ్చింది.
మొత్తం పదిహేను మంది రైతు సోదరులు కూడా రెడీగా ఉండాలి.
ఏంటిది నీకు త్రీ ఫోన్సా? త్రీ ఫోన్స్ ఎందుకు? ఒకటి వీడియో తీయటానికి, ఒకటి నీది, ఒకటి ఎవరిది? అన్నయ్యకి అన్నయ్యకి టూ ఫోన్స్, అన్నయ్యకి టూ
ఆయనకి త్రీ ఫోన్,
త్రీ ఫోన్స్,
ఆయనకు కూడా త్రీ ఉన్నాయి.
త్రీ టూ అన్నయ్యకి
ఆయన త్రీ
అన్నయ్య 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 అదిగో అదిగో అన్నయ్య అదిగో అన్నయ్యకి త్రీ ఫోన్సా? ఏంది ఇంకొక అన్నయ్య రాలా? అప్పుడు మా ఇంటికి భోజనానికి వచ్చారు కదా మీరు, ఏం అన్నయ్య రాలా?
రాలేడే,
ఎందుకు ఎందుకు రాలా?
పది నిమిషములు.
పన్నెండు అని రాలేదు.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. షేక్ బడే గారు పురుషోత్తపట్నం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇటు ఆడితే కూడా దుమ్ములు విషుద్ధ. డాడీ డాడీ ఫోన్ చేయవా?
షేక్ బడే గారు పురుషోత్తపట్నం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వస్తాడు వస్తాడు.
డాడీ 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 ఓ డాడీ,
పో అటు పో.
ఆహా, నేను కానొస్తా.
కానిస్తే తిడతారా ఇంట్లో వాళ్ళు?
ఇంట్లో చూడతారుగా.
అట్లాగేనే మీ ఇష్టం. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. వారికి ఇంకా సమయం ఉన్నా పోటీ నుంచి విరమించుకున్నారు.
బాజిరెడ్డి బాజిరెడ్డి బాజిరెడ్డి.